హాయ్ అండి, అందరు బాగున్నారు? ఓటర్ల జాబితా రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ లిస్ట్ అయితే వచ్చేసింది. అందరి బిఎల్ఓలకైతే లిస్టు ఇవ్వడం జరిగింది. నాది మహబూబాబాద్లో రెండు వందల పి ముప్పై ఐదు పిఎస్ బిఎల్ఓగా చేస్తాను నేను. లిస్ట్ ఇవ్వడం తర్వాత ఫస్ట్ ఒక లిస్టు మనము చేస్తున్న పిఎస్లో ఉంచాలి. చూసారా లిస్ట్ అయితే లిస్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. బిఎల్ఓలందరికీ ఓటర్ లిస్ట్ అయితే అందుతుందండి మీకు. మాకైతే నిన్న ఇచ్చారు, రెండు లిస్టులు ఇస్తారు. ఒక లిస్ట్ ఏమో మనం పిఎస్లో అతికించాలి. అందులో ఓటర్స్ వచ్చి వాళ్ళ పేరు ఉందా లేదా అనేది చూసుకోవడానికి మనము ఫస్ట్ అయితే అతికించాలి. మనకు ఒక సరే మళ్ళీ ఒకసారి కూర్చోబెట్టేటప్పటికి ఇట్లా చింపుతారని ఆడ కట్టి ఇట్లా పెడదామనేసి అయితే కట్టినాను. ఆదివారం రోజు అయితే ఆడ పెట్టి వస్తాయి, ఎవరైనా చూసుకుంటారు వాళ్ళు వచ్చి ఓటర్ లిస్ట్లో వాళ్ళ పేరు ఉందా లేదా, తప్పు పడ్డదా, ఫేస్ కరెక్ట్గా ఉందా లేదా, ఫోటో బా కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుంటారు ఓటర్స్ వాళ్ళు. దానికోసం అయితే ఓటర్ లిస్టు ఎంతమంది కొ మొన్న మనము కూర్చున్నాం కదా బూత్లో, అప్పుడు మేము చేసిన ఓట్లు కొత్త ఓట్లు వచ్చినాయా లేవా, అవన్నీ మనం ఆన్లైన్ చేసిన వచ్చినాయి మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక రాని అయితే ఇంకోసారి చేయాల్సిందే. ఇప్పుడైతే యాడ్ చేయరు, మళ్ళీ ఒకసారి చేసినప్పుడే యాడ్ చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ లిస్ట్లో బిఎల్ఓలు చేయాల్సింది ఒకటి ఉంది. ఫస్ట్ లిస్ట్ తీసుకున్న తర్వాత లిస్ట్ మొత్తం వెరిఫికేషన్ చేసుకోవాలి. అందులో మన పాత ఓట్లు అన్నీ ఉన్నాయా లేవా, కొత్త ఓట్లు ఆన్లైన్ చేసినవి వచ్చినాయా లేవా చూసుకోవాలి. షిఫ్టింగ్ షిఫ్టింగ్ ఓట్స్, కొత్త ఓట్లు కాక షిఫ్టింగ్ ఓట్స్, డిలీట్ ఓట్స్ ఇవన్నీ కరెక్ట్గా అయినాయా లేవా చూసుకున్న తర్వాత లిస్టు మొత్తంలో చనిపోయిన వాళ్ళ పేర్లు ఉన్నాయో చూసుకోవాలి. రౌండ్ ఆఫ్ చేసుకోవాలి, డెత్ అని పెట్టి రౌండ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక్కొక్కరికి రెండు ఓట్లు కూడా వస్తాయి. ఒక ఒకటే మనిషికి రెండు ఓట్లు కూడా ఆన్లైన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. అలాంటివి మనము గుర్తించి పేపర్ మీద రాసుకొని ఉంచుకోవాలి. డెత్తులు డెత్తులు కూడా పేరు, ఎపిక్ నెంబరు, సీరియల్ నెంబరు, అట్లా వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ నెంబరు మనకి ఇచ్చిన రికార్డు బుక్లో రాసుకొని ఉంచుకోవాలి. డబ్బులు కూడా అట్లనే పేరు, ఎపిక్, ఏ ఫోటో ఉంచుకోవాలి అనేది వాళ్ళని అడగాలి మనము. ఫోన్ నెంబర్స్ ఉంటాయి కాబట్టి కొన్ని, ఎందుకంటే బిఎల్ఓ యాప్లో ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయి. ఒకసారి మీకు ఎట్లా వస్తుందో కూడా బిఎల్ఓ యాప్ మీకు చూపిస్తాను. దాని ద్వారా మీరు ఏం చేయాలని అంటే అట్లా రాసుకున్న తర్వాత మనకి ఎంఆర్ ఆఫీస్ వాళ్ళకి మనం వాళ్ళు అప్పచెప్పమంటారు. ఎట్లాంటి నోటీసులు ఇవ్వడం, డెత్ వాళ్ళకి అయితే నోటీసులు ఇచ్చి మనము వాంగ్మూలం తీసుకొని వాళ్ళ ఇంట్లో ఎవరితోనన్నా డెత్ సర్టిఫికేట్ లేకపోతే వాంగ్మూలం తీసుకుంటున్నాం. అట్లా ఆ విధంగా చేయమని చెప్తారు. అందుకే మనం పేర్లు గుర్తుంచుకున్నట్లయితే వాళ్ళు మనల్ని అడిగినప్పుడు త్వరగా ఇచ్చేయచ్చు సమాచారం. ఈ లిస్టులను అయితే ముందు బిఎల్ఓలు అయితే డెత్తులు, డబుల్స్ వచ్చినవి గుర్తుంచుకొని ఉంచుకోండి. ఓకేనండి. మరి మన లిస్టులో ఏమేమి రావాలో మీకు అయితే చెప్పిన బిఎల్ వాళ్ళకి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా బి దీనికి బిఎల్ఓ యాప్ సంబంధించి ఏమైనా కామెంట్స్ ఉన్నా కూడా మాకు పెట్టండి. నేను కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మీకు రిప్లై ఇస్తాను. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి.